ఇప్పుడు పైల్స్, ఫిస్టులా, ఫిషెస్ కు అత్యాధునిక లేజర్ చికిత్స మేమే మెడికల్ సెంటర్ లో. మహిళా సర్జన్ కూడా కలరు. డాక్టర్ కన్సల్టేషన్ మరియు ఉచిత అనోస్కోపీ స్క్రీనింగ్ కోసం కాల్ చేయండి eight one two one two double zero four double zero.
jadcherlaలో మీ ప్రాజెక్ట్ గురించి వివరించండి సార్ మా ప్రేక్షకులకి.
ఇప్పుడు మేమేం చేస్తున్నామంటే ఈ ఎస్ఈజెడ్ jadcherla డెవలప్మెంట్కి ముఖ్య భూమిక పోషిస్తున్నటువంటి ఎస్ఈజెడ్కి టౌన్కి మధ్యలో ఒక నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. ఇందులో ఈ రెండింటికి మధ్యలో నేషనల్ హైవే నుంచి ఒక ఏడు వందల మీటర్ల దూరంలో మేము ఒక పది ఎకరాల విస్తీర్ణంలో D T C P approved layout, RERA registered లేఅవుట్లో అఫోర్డబుల్ హౌసింగ్ ప్రాజెక్ట్ని ఒకటి, లగ్జరీ అఫోర్డబుల్ హౌసింగ్ ప్రాజెక్ట్ని ఒకటి స్టార్ట్ చేసినాం టెన్ ఎకర్స్లో. మీరు హైదరాబాద్లో మూడు నాలుగు కోట్ల రూపాయల గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్లో విల్లా కొంటే ఎటువంటి సౌకర్యాలు సదుపాయాలు ఉంటాయో, మేము నలభై ఐదు లక్షల నుంచి యాభై ఏడు లక్షల బడ్జెట్లో అంతకంటే మంచి సౌకర్యాలతో మేము రెంట్ గ్యారంటీ కాన్సెప్ట్తో ఈ ప్రాజెక్ట్ డిజైన్ చేసుకున్నాం.
యా.
దీంట్లో ఒక banquet hall, gym with equipments, indoor sports, ఒక beautiful swimming pool, hundred seating capacity open air theatre, children's play area, park cum party area, sports area, next sewerage, underground sewerage drains. For the first time మేము స్టామ్ వాటర్కి కూడా సపరేట్ డ్రైనేజ్ సిస్టమ్ని ఏర్పాటు చేసుకుంటున్నాము. అండ్ సీవరేజ్కి ఒక సపరేట్ వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ ఒకటి ఏర్పాటు చేసుకుంటున్నాము. ఇవే కాకుండా beautiful avenue plantation, C C camera security, total ప్రాజెక్ట్కి మనం కాంపౌండ్ వాల్ కట్టుకుంటున్నాము. సో ఇవన్నిటిలో మొత్తం ఇవన్నిటితో పాటు మనం ఒక one twenty three independent houses, ఒక సిక్స్టీన్ క్లస్టర్ హౌజెస్తో పాటు ఒక రెండు అపార్ట్మెంట్స్కి దీంట్లో ప్లాన్ చేసుకుంటాం. సో వంద వరకు ఫ్లాట్స్ వచ్చే అవకాశం ఉంది. దీంట్లో ఒక కమర్షియల్ కాంప్లెక్స్ కూడా బిల్డ్ చేస్తున్నాం. ఇక్కడ మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే రెంటల్ గ్యారంటీ ఇన్కమ్తో పాటు మీరు ఒక మీకు బ్యాంక్ లోన్ సౌకర్యంతో మీరు ఒక ట్వంటీ పర్సెంట్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే కనుక త్రీ ఫోర్ ఇయర్స్ స్పాన్లో మీ ప్రాపర్టీ వాల్యూ ఇంకొక త్రీ ఫోర్ టైమ్స్ పెరిగే అవకాశం ఉంది.
సార్, ఇప్పుడు ఎవరెవరైతే ఈ రియల్ ఎస్టేట్కి రావాలనుకుంటున్నారో వాళ్ళకి ఇప్పుడు చాలామంది లాస్లో ఉన్నారు. అంటే real estate ఎప్పుడు లాస్లోనే ఉంటుందా, ఒక సక్సెస్ తక్కువ రేట్లో ఉంటుంది అంటారా? నిజమేనా సార్?
అంటే ఇక్కడ real estate వ్యాపారం వేరు, రియల్ ఎస్టేట్లో ఒక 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 కొనుగోలుదారుడుగా ఒక ఇండివిజువల్గా ఇన్వెస్ట్మెంట్ చేయడం చేయాలనుకోవడం వేరు. సో కంపెనీ పర్స్పెక్టివ్లో చూస్తే కనుక సో దాంట్లో చాలా అంశాలు ఉంటాయి. ఇప్పుడు గతానికి ఇప్పటికీ మార్కెట్లో ఒక వెంచర్ చేయాలనుకుంటే కనుక గతంలో ఒక twenty twenty five percent advance ఇచ్చి అగ్రిమెంట్ చేసుకొని వాళ్ళు అనుమతులు తీసుకొని ఒక ఒక సఫిషియంట్ టైం ఉండేది, పర్మిషన్లు రావడానికి కూడా చాలా తొందరగా అయిపోయేది. సో ఈ ప్రస్తుతము చాలా కారణాల వల్ల అనుమతులు కొంచెం లేట్ కావడము, వాళ్ళు డిలే కావడము, సో దానివల్ల ప్లస్ మార్కెట్ కరెక్షన్స్ ఏమైనా జరిగినా సో వాటి ప్రభావం వాటి మీద వాళ్ళ మీద పడడం వల్ల వాళ్ళు నష్టాలను చవి చూడడం జరుగుతుంది. ఒక ఇండివిజువల్గా చూసుకుంటే కనుక మీరు ఎక్కడైతే హైయెస్ట్ రేట్స్ ఉన్న చోట కనుక ఇన్వెస్ట్మెంట్ చేస్తే, ఇప్పుడు ఒక లక్ష రూపాయలు గజం ఉన్న చోట వెళ్ళి మీరు ప్లాట్ కొంటే మార్కెట్ కరెక్షన్ జరిగినప్పుడు ఖచ్చితంగా ఆ లక్ష రూపాయలు అనేది డెబ్బై ఎనభై వేలకు వస్తుంది.
అవును.
సో అప్పుడు ఆ కస్టమర్ ఆయన పెట్టిన పెట్టుబడి కూడా ఆయనకు రాక నష్టపోతుంది. సో ఎప్పుడైనా పెట్టుబడి పెట్టేటప్పుడు బేస్ రేట్స్ ఉండే ప్రాంతాలను ఎంచుకోవడము, వాటి యొక్క టైటిల్స్ అన్ని కరెక్ట్ చూసుకోవడము, వాటి అనుమతులను పరిశీలించడము. ప్రాథమికంగా మీకు ఇంకా అవగాహన లేకపోతే కనుక ఏదైనా అడ్వకేట్స్ ద్వారా లీగల్ ఒపీనియన్ తీసుకోవడం ద్వారా మీరు ఇన్వెస్ట్మెంట్స్ని చేయొచ్చు. ఇక్కడ మెయిన్ సజెషన్ ఏంటి అంటే మీరు హైయెస్ట్ రేట్స్ ఉన్న చోట కాకుండా బేస్ రేట్స్ ఉన్న చోట ఇన్వెస్ట్ చేయండి.